బీసీల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. పండుగ సాయన్న జోహార్.
జోహార్, జోహార్.
పండుగ సాయన్న.
అంతా నీదేనానే?
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. పండుగ సాయన్న గారి ఆశయాలను.
ఈడ ఎనుకోలు కనిపిస్తారా? ఎనుకోలు కనిపిస్తారా?
స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి బహుజన విప్లవ యోధుడు ఇవాళ పండుగ సాయన్న గారి జయంతిని పురస్కరించుకొని మరి హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో ముదిరాజ్ సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం బాధ్యతగా తీసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఆనాడు పండుగ సాయన్న పెత్తందారి వ్యవస్థలకు, అదేవిధంగా కర్ణం పటేళ్ళు ఊర్లలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల మీద మరి వాళ్ళు మన పీడిత ప్రజలు అంటే బహుజన సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి దళిత వర్గాలుగా చిత్రీకరించి ఇబ్బందులకు గురి చేసేటువంటి వారు, దోపిడీ చేసేటువంటి రోజులవి. మనం పండించిన ధాన్యాన్ని కూడా వాళ్ళు లాక్కున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా మన భూములను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. భూస్వామ్య వ్యవస్థలో కూడా మరి ఆనాడు ఇవన్నీ దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తి మరి మన పండుగ సాయన్న. ఇవన్నీ అరాచకాలను తట్టుకోలేక వాళ్ళ కుటుంబంలో కూడా ఆయన భూమిని లాక్కోవడం, వారి సొంత చిన్నమ్మను కూడా మానభంగం చేసి చంపడం జీర్ణించుకోలేనటువంటి సాయన్న గారు ఎలా అయినా ఈ పోరాటం చేయాలి, ఇంకా బానిసత్వంలో బతికితే మేము బతకడం కష్టం అని చెప్పి ప్రజల స్వేచ్ఛ రావాలని అంటే నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి నియంత పాలకులైనటువంటి నిజాం సర్కారు మీద, అదేవిధంగా ఆ ప్రాంతంలో పెత్తందారులుగా చలామణి అవుతున్నటువంటి దొరలు, అదేవిధంగా కర్ణం పటేళ్ళు, ఇలా వాళ్ళు భూస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళందరిపైన కూడా యుద్ధం ప్రకటించి మరి వాళ్ళ దగ్గర సామాన్య ప్రజల దగ్గర దోచుకున్నటువంటి సంపదనంతా కూడా దోచుకొని తెలంగాణ రాబిన్ హుడ్, రాబిన్ హుడ్ అంటే ఒక మంచి దొంగ అని అర్థం. ఆనాడు ఇతన్ని ఈ దొంగతనం ఎందుకోసం చేయాల్సి వచ్చింది? మన బహుజన సామాజిక వర్గాల్లో దోపిడీకి గురైనటువంటి వాళ్లకు పంచడానికి దోపిడీ చేయాల్సి వచ్చింది. పెత్తందారి వ్యవస్థను కూడా లేకుండా చేయాలి, అందరు సమానత్వంగా ఉండాలి అని చెప్పి బహుజనులందరినీ ఐక్యం చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. సుమారుగా 1860 నుంచి 1940 సంవత్సరాల వయసులోనే ఆయన అనేక రకాల పోరాటాలు చేయడం అందరిలో స్ఫూర్తిని, చైతన్యాన్ని నింపింది. మరి ఇది తట్టుకోలేనటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నటువంటి నిజాం సర్కారుకు వారి మీద కంప్లైంట్ చేయడం, వారిని బందీగా అరెస్ట్ చేయడం కూడా జరిగితే ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజల లోపల ఒక చిరస్మరణీయమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నటువంటి సాయన్న గారిని అరెస్ట్ చేయడం జీర్ణించుకున్నటువంటి ఆ ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్ మీద దాడి చేసినటువంటి సంఘటన ఇప్పటికి కూడా మన చరిత్రలో ఉన్నది. అదేవిధంగా ఈ సాయన్నను అరెస్ట్ చేయించడము, సాయన్న జీవిత చరిత్ర ముగిసింది, చంపించడం అనేటువంటి అహంకారంతో అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైతే, పెత్తందారు వ్యవస్థకు సంబంధించినటువంటి అగ్రకుల ఆధిపత్యదారులు ఎవరైతే ఉన్నారో ఒక దావత్ చేసుకుంటా ఉన్న సందర్భంలో ఈ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళని కూడా హతమార్చడం జరిగింది. అంటే చరిత్రలో ఏదైనా కానీ మన మీద దాడులు జరిగితే ఎందుకు మనం వాటిని పోరాడకుండా ఉంటే ఇంకా దాడులు పెరుగుతాయి, నష్టం తప్పదు అనేటువంటి సిద్ధాంతాన్ని మనకు ఆనాడే ఆ పోరాటాన్ని నేర్పినటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని రేపు రాబోయేటువంటి భవిష్యత్తులో కూడా బహుజన రాజ్య విస్తరణకు బహుజనులు అంతా కూడా రాజ్యాధికారం చేపట్టే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీ కోసం రిజర్వేషన్లు తీసుకున్నటువంటి అంశాన్ని కూడా తీసుకొని తప్పకుండా మేమందరం కూడా మూకుమ్మడిగా బహుజన సామాజిక వర్గంలో ఉన్నటువంటి బలహీన వర్గాలము ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ కలుపుకొని కూడా పోరాటం చేసి దాన్ని తప్పకుండా సాధిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
సాయన్న జయంతి ఉత్సవాలను ఇవాళ హుస్నాబాద్లో నిర్వహించడం హర్షణీయం. ఎందుకంటే చరిత్ర మర్చిపోయిన వీరులు ఎంతోమంది ఉన్నారు. ఈ ప్రజల కోసం, ఈ సమాజం కోసం, బహుజన స్థాపన కోసం కష్టపడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి మహనీయులను గుర్తు చేసుకోవడం ఇవాళ అది హుస్నాబాద్లో జరగడం చాలా చాలా సంతోషం. పండుగ సాయన్న చరిత్ర చాలామంది తెలియకపోవచ్చు, కానీ గొప్ప వీరుడు, యోధుడు, పీడిత జనాల కోసం తిరగబడ్డ, పెత్తందారి వ్యవస్థపై తిరగబడి అతని ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. గతంలో కూడా మా మిత్రుడి ద్వారా నేను కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. అతని చరిత్ర మనందరికీ తెలవడం అందరికీ కూడా మంచిదే. ఎందుకంటే చరిత్రను ఎవరు కూడా మర్చిపోవద్దు, చరిత్రను వక్రీకరించద్దు. అటువంటి బహుజన బిడ్డ ఆయన చేసిన కార్యక్రమాలు అందరికీ కూడా రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. మన ఆధ్వర్యంలో ఆయన చేసిన సంఘటిత కార్యక్రమాలన్నిటి కూడా రానున్న భవిష్యత్తులో మన పిల్లలకు కానీ రానున్న తరాల వరకు కూడా తెలియజేయాలి. అటువంటి కార్యక్రమం ఇవాళ నిర్వహించిన మన వాటర్ ప్లాంట్ సీనన్న గారి ఆధ్వర్యంలో నేడు జరిగింది. నేను చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు మన మార్కా అనిల్ అన్న గారు, అదేవిధంగా వెన్నరాజన్న గారు, అదేవిధంగా రమేష్ అన్న, మా మిత్రుడు మహేష్, వీరందరూ కూడా ఇవాళ కార్యక్రమం నిర్వహించడం చాలా చాలా సంతోషం అని తెలియజేస్తున్నాను.